Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Harshitha sarees వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఈ షాప్ నుంచి అయితే మనం ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నాం. కలెక్షన్ అయితే చాలా చాలా రీజనబుల్గా ఉంది. అండ్ మనకి షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Guntur Vasavi wholesale cloth market opposite సందులో ఉంటుందండి. union bank ఉంటుంది, దాని పక్కనే ఉంటుందన్నమాట Harshitha sarees. మీకు నేమ్ బోర్డ్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. అండ్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. అలాగే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అన్షు గారు, బాగున్నారా?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాం మేడం.
ఓకే
ఇన్ని రోజులకి ఇవాళ కుదిరింది మన దానిలో వీడియో ఇంట్రడ్యూస్ చేయడానికి.
ఓకే
ఎప్పటి నుంచి అనుకున్నా మేడం, బట్ ఇవాళ కుదిరింది. కొత్త ఐటమ్తో వచ్చేసాను నేనైతే ఇవాళ మేడం.
ఓకే, ఏ కలెక్షన్ చేయించబోతున్నారండి?
కొత్త collection, unique designs, unique concept చెప్తే మీకే అర్థమవుతుంది.
Okay
ఏంటంటే మేడం, కాటన్ సిల్క్ మీద block prints madam.
okay
Chanderi cotton silk, Monal silk అంటారు, వాటి మీద బ్లాక్ ప్రింట్స్.
okay
ఇది మేడం మేము ఫ్యాబ్రిక్ తెప్పించి ప్రింట్స్ వేపిస్తున్నాం.
okay
ఈ ప్రింట్స్ ఏంటంటే మేడం, కాళహస్తి పట్టు మీద, చందేరి పట్టు మీద, వీటి మీద వేపిస్తున్నారు అందరూ.
okay
మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలని చెప్పి cotton silk, Chanderi cotton silk అందరికీ అందుబాటులో ఉండే ధరలో వస్తుంది అనమాట.
okay, budget collection, different collection.
Different collection madam.
Okay, collection చూసేద్దామండి.
ఇదిగోండి మేడం, ఇట్లా వస్తాయి మేడం.
ఇవి మన ఓన్ డిజైనింగ్స్ ఇంకా?
అవును మేడం, ఫ్యాబ్రిక్ కూడా సో స్మూత్ గా ఉంటుంది, light weight madam.
ఓకే okay okay,
చూడండి, శారీ వచ్చి 630 కటింగ్ వస్తుంది, 630 వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
630 వస్తుంది. ఓకే,
ఈ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది మేడం.
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉందండి, రఫ్నెస్ లేదు.
ఇది పళ్ళు కాన్సెప్ట్ మేడం.
ఓకే,
ఇది blouse, Plain blouse ఇస్తాడు మేడం.
plain blouse. Okay,
అది పైపింగ్ వేయించుకుంటే బాగుంటుంది. ఓకే మేడం, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
sari మొత్తం బ్యూటిఫుల్ ఉందండి. పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ కలర్ కూడా మనకి మరి బ్రైట్ గా అలా ఏం లేదు, చాలా మైల్డ్ గా ఉంది, సూపర్ ఉంది.
ఇదే పీస్ లో 4 sarees available.
Okay, bulk Quantity కూడా ఉంటుందండి చక్కగా.
Okay madam. Yes madam.
Okay, price ఎలా ma'am?
Price only 350 madam.
350.
350 shocking price, 350 plus shipping.
Okay, printing cost కూడా ఉండదండి మీరు బయట చేయించుకోవాలంటే.
Yes madam. <laughs>
ఓకే, వీటిలో కలర్స్ కానీ అలా ఏమైనా వస్తాయా?
దీనిలో కలర్స్ లేవు మేడం, కలర్స్ ఉన్నాయి, నేను ప్రొవైడ్ చేస్తాను. దీనిలో single colour madam, only 4 sarees madam.
Single colour. Okay okay, next sari.
Next design madam. ఇది పళ్ళు కాన్సెప్ట్ మేడం. మొత్తం పెన్సిల్ ఆర్ట్ లాగా ఉంది, పెన్ కలంకారీ లాగా, చాలా డిఫరెంట్ గా ఉంటాయి మేడం.
ఓకే,
ఆ కాస్ట్ లో వచ్చే కాదు మేడం. ఈవెన్ మనం శారీ తీసుకెళ్లి ప్రింటింగ్ వేయించాలంటే 300, 350 తీసుకునే ప్రింట్స్ మేడం.
అవును.
ప్రింట్ పోతుంది అనే భయం లేదు మేడం.
ఇవి వాషబులేనా అండి?
ఓకే, ఇది డిజైన్ మారింది.
వాషబులే మేడం, వాషబులే, ఏమవదు.
వాషబులే కదా? ఓకే ఓకే
ఐరన్ అయ్యి వచ్చేస్తాయి మేడం మెషిన్లోకి వెళ్ళి. సో ప్రింటింగ్ గ్యారంటీ ఉంటుంది.
ఓకే.
ఇవైతే ముడత కూడా రావు మేడం.
మరి ఇవి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, సింగిల్ ఇస్తున్నారా బల్క్గా ఓకే.
సింగిల్ ఇస్తాను, బల్క్ ఇస్తాను మేడం. బట్ ఏంటంటే మేడం, సింగిల్ తీసుకునే కన్నా 3 శారీస్ తీసుకోవటం బెటర్. Why because ఏంటంటే 3 శారీస్ తీసుకున్నా మీకు షిప్పింగ్ 15 పడుతుంది. 1 శారీ 2 శారీస్ తీసుకున్నా 15 పడుతుంది.
ఓ, 3 sarees కూడా 50.
15 మేడం.
Okay okay.
అందరిలాగా ఈచ్ శారీకి 80 అలా లేదు నా దగ్గర.
ఓన్లీ 50 రూపీసే అంటండి షిప్పింగ్ ఛార్జ్.
కేజీకి 50 అని లెక్క మేడం, అంతే.
ఓకే ఓకే.
ఇవి మేడం అవైలబుల్ కలర్స్. Okay ma'am.
మీకు వీటిలో బల్క్ క్వాంటిటీ ఉంటుందండి, బల్క్గా కావాలంటే కాంటాక్ట్ చేయండి.
బల్క్ దొరుకుతుంది మేడం. సెమీ హోల్సేల్కి నేను ఇంకా కాస్ట్ కూడా వేరియేషన్ ఇస్తాను. ఇవి available madam.
ఓకే, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే Madam approach అవ్వండి. లేదు అంటే Guntur వాళ్ళైతే మీరు విజిట్ చేసేయండి, qualities చూసి తీసుకోవచ్చు.
Okay madam, next design madam.
మంచి కనకాంబరం కలర్లో డార్క్ షేడ్ అండి.
పళ్ళు part madam, blouse part
okay, blouse ఇంకా అన్నిటికీ ప్లెయిన్ వస్తుందండి.
అన్నిటికీ ప్లెయిన్ ఇస్తాడు మేడం.
ఓకే,
అంటే శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది కాబట్టి ప్లెయిన్ లుక్ వస్తుంది మేడం.
అలాగే స్కూల్స్ స్టార్ట్ అయిపోతుందండి, టీచర్స్ కోసం మంచి మంచి collections.
Budget friendly madam, that
Only 350 and shipping కూడా చాలా రీజనబుల్గా ఉంది.
3 sarees అయినా 15 మేడం. ఏపీ తెలంగాణ వరకు అంతే తీసుకుంటాం మేడం.
ఓకే,
కర్ణాటక are Chennai అయితే ఇంకొక 50 పడుతుంది అంతే, ఒక్క 50 ఎక్స్ట్రా అంతే మేడం.
కొంచెం ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఓకే, ఇందులో అయితే 3 కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి.
అవును madam, 4 colours, 3 colours, 3.
Okay, 3 colours.
Okay ma'am. Design madam, Kalamkari pattern, డాన్సింగ్ డాల్స్ వస్తుంది మేడం.
Okay, super ఉందండి. ఓన్లీ బోర్డర్లో మాత్రం డాన్సింగ్ డాల్స్ అండి. శారీ మొత్తం చిన్న ఇక్కత్త బుటీస్ వస్తాయి.
పైన ఇక్కత్.
ఓకే, బాగుంది. మస్టర్డ్లో కొంచెం డార్క్ షేడ్ అండి. పింక్, ఎల్లో
ఓకే,
కలర్స్ కూడా మెయిన్ మెయిన్ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా.
4 కలర్స్ మేడం. ఇదిగోండి క్వాంటిటీ వెనకాల ఉన్నాయి. Okay ma'am.
Bulk quantity ఉంటుందండి. మీకు ఏ ఐటమ్ తీసుకున్నా బల్క్ క్వాంటిటీ ఉంటుంది. సెమీ హోల్సేలర్స్, ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళు ఎవరికైనా మంచి ప్రాఫిట్ ఉంటాయి ఇలాంటి కలెక్షన్ అయితే. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి పింక్ షేడ్లో వస్తుంది.
Next design madam, Kalamkari pattern, hit design madam.
Okay, all over Kalamkari అండి.
All over Kalamkari. అక్కడక్కడ చిన్న చిన్న బ్లాక్స్ కాదు మేడం, ఏదైనా శారీ మొత్తం ఫినిషింగ్ ఇస్తాను.
అవును, అండ్ పీకాక్స్ కూడా పెద్ద పెద్ద పీకాక్స్ వచ్చాయండి బోర్డర్లో. డ్రేప్ చేసుకుంటే సూపర్ లుక్ ఉంటుంది.
లైట్
మీరు 350 అని చెప్పినా కూడా ఎవరు నమ్మరండి. ఇందులో colour combinations light orange and pink, 2 shades అమ్మా.
only 2 షేడ్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సింగిల్ శారీ అయితే 350 రూపీస్ అండి. Shipping charge additional.
plus
Single అయినా 2 అయినా 3 శారీస్ అయినా మీకు 50 రూపీసే పడుతుంది shipping charge.
Design
Yellow and orange mix shade వస్తుందండి.
ఎక్కువ వచ్చేసినాయి.
పికాక్ డిజైన్ ఆల్ ఓవర్ కూడా క్రీపో ప్యాటర్న్ వస్తుందండి. క్రీపో విత్ బర్డ్ కాంబినేషన్తో వస్తుంది.
Light difference madam.
4 and yellow, 3 colour matching.
3 colours, only 3 colours.
Okay, sari కూడా లైట్ వెయిట్ ఉందండి. వెయిట్ ఉంటుంది అనుకోవద్దు, మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ.
వాష్ పడ్డా చాలా నీట్గా ఉంటుంది మేడం, ఇబ్బంది ఏం లేదు. ముడత వస్తుందా అని భయపడుతున్నారు, మనం బల్క్ మీద తెప్పిస్తున్నాం కాబట్టి కాస్ట్ తక్కువకి ఇస్తున్నాం. థౌజండ్స్ ఆఫ్ మీటర్స్ తెప్పించి చేపిస్తున్నాం మేడం, అందుకు కాస్ట్ రీజన్ గా ఇస్తున్నాం, అంతేగాని ముడత అయితే రాదు మేడం.
ఒకవేళ ఏదైనా పర్టికులర్ ఒక సింగిల్ డిజైన్, 2 డిజైన్స్ బల్క్గా కావాలన్నా ఉంటుందండి.
ఉంటాయి మేడం, మనం అవైలబుల్ ఉన్న వరకు అవైలబుల్ అని చెప్తాను నేను.
Okay
Okay ma'am. Design madam, పళ్ళు part
okay, next ఇంకా సూపర్ డిజైన్ అండి. ఎలిఫెంట్స్ చాలా నీట్గా ఉందండి. కొంచెం పెద్ద పెద్ద డిజైన్స్ కాదు, సింపుల్గా కావాలి అంటే ఇది చాలా బాగుంటుందండి.
బాగా డిగ్నిఫైడ్ లుక్ ఉంటాయి madam.
ఇవి రెండు కూడా మీకు షేడ్స్ వేరియేషన్ ఉందండి. మీరు పక్క పక్కన చూడండి, light and dark variations ఉన్నాయి.
Light shade, brick shade, pink shade,
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి.
మంచి mustard yellow madam. Okay madam,
Mustard yellow అండి, క్రీపర్ ప్యాటర్న్ ఇది కూడా.
సూపర్గా ఉంటుంది.
ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్ అండి. ఏం ఐడల్స్ ఏమి ఉండవు మీకు, లైక్ డాన్సింగ్ డాల్స్ కానీ యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ ఏమీ ఉండదు, ఓన్లీ ఫ్లోరల్సే వస్తుంది.
పళ్ళు part madam, plain blouse.
Okay, plain blouse.
630 ఉంటుంది మేడం, పక్కా ఉంటుంది.
Okay,
Only single colour available madam, only single colour.
only single colour అండి. And మీకు సారీ చూసారు కదా, ఫోల్డ్ చేస్తే ఇలా మీకు అసలు ఎత్తుకొని అసలు ఏమి ఉండదండి.
చాలా స్మూత్గా ఉంటుంది మేడం, బాగా లైట్ వెయిట్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
ఫ్యాబ్రిక్ వైజ్ ఫైన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ డిజైన్ అండి.
Radhakrishna pattern, Kalamkari pattern,
okay, sari పైన కూడా మనకి లైక్ పెన్సిల్ స్కెచ్ లాగా ఇచ్చారండి డిజైన్. మొత్తం పైన మొత్తం కలంకారీ, కింద బోర్డర్ లో రాధాకృష్ణ. ఇది సింగిల్ కలర్ అయినా అండి?
single colour madam.
Single colour ఉంటుంది. ఈ ప్రైస్ అయితే బెస్ట్ ప్రైస్ అండి. ఇంకా మార్కెట్లో ఎక్కడ కూడా ఇంతకంటే తక్కువకి అయితే ఉండదు. ఓన్లీ 350 రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి. అందులోనూ బోల్డ్ అనే డిజైన్స్ కూడా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి. ఇప్పటివరకు చూసిన ఒకటైతే ఇది ఇంకా యూనిక్ ఉందండి. బ్లాక్ పైన గ్రీన్ కలర్ ప్రింట్. ఇది all over sari, grey, yellow, orange
ఇది కొంచెం difference ఉంది.
and green, light and dark.
5 colours.
Okay, 5 colour matchings ఉన్నాయి ఇందులో. పళ్ళు ఇప్పుడు ఇంకా సెల్ఫ్ కదా.
పళ్ళు ఉంది మేడం. లేదు మేడం, ఇట్లా ఇచ్చాడు, మంచి డిఫరెంట్గా ఇచ్చాడు.
ఓకే, బ్లాక్ మీద కాంట్రాస్ట్ డిజైన్ లాగా స్నఫ్ వస్తుందా?
స్నఫ్ మేడం, ఇది dark snuff, dark snuff madam.
okay, Next one అండి. మంచి pink colour combination, flower and butterfly design అండి.
Blouse part madam,
okay, sari starting నుంచి ప్రింట్ వచ్చేసింది కదండి, స్టార్టింగ్ నుంచి వచ్చేసింది.
స్టార్టింగ్ నుంచి వస్తుంది మేడం, ఇబ్బంది ఏం లేదు.
ఇలా మనకి సారీ మొత్తం కూడా దీనికైతే మనకి చక్కగా బోర్డర్ కూడా సపరేషన్ లాగా ఇచ్చారండి.
మంచి బార్డర్ పార్ట్
ఓకే, బ్యూటిఫుల్ ఉంది. పింక్, grey, 2 colour combinations available అండి.
దీనిలో ఇది available colour, 2 colours madam. ఈసారి బల్క్గా వద్దాం మేడం కలర్స్.
డిజైన్ రా.
నెక్స్ట్ డిజైన్ అండి, రోజ్ ఫ్లవర్స్ డిజైన్. ఇది పళ్ళు, చక్కగా పీకాక్స్తో పళ్ళు ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదండి, చక్కగా సెల్ఫ్ అలాగే కాంట్రాస్ట్ కలర్తో లీవ్స్ ఇచ్చారు. Brick colour, pink colour and bright yellow అండి. లెమన్ ఎల్లోలో కూడా బ్రైట్ షేడ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్
మంచి తులిప్ ఫ్లవర్స్ మేడం. పళ్ళు డిఫరెంట్గా ఇచ్చారు.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారండి.
Blouse part,
blue and red కాంబినేషన్తో ఫ్లవర్స్ ఇచ్చేసారు.
sari all pink colour, two colours,
Okay, all over sari బాగుంది. టూ colours కూడా హైలైట్ ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
birds design, pallu part, sari all over
okay, super ఉంది. ఇవి మీరు ఫ్రాక్స్ కూడా బాగుంటాయండి, చాలా బాగుంటుంది.
బాగుంటుంది మేడం, చాలా బాగుంటుంది.
Okay, 2 colours, light green and కొంచెం డార్క్ గ్రీన్ అండి.
Only two colours madam, light difference.
ఫ్లాస్ కూడా ఆ ప్రింట్ మీరు దగ్గరగా చూడండి, మీకు క్వాలిటీ అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అనేది. వాష్లో కూడా పోయేవి కాదండి. ప్రింట్ కూడా చాలా చాలా నీట్గా ఉంది. ఓకే,
పెయింట్ వేసినట్టే ఉంది కదా మేడం, ఆర్ట్ లాగా.
చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ శారీ అండి.
Pallu part,
okay, మీకు ఈ శారీస్ అన్నిటికీ కూడా మీకు సెల్ఫ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
sari all over, blouse ప్లెయిన్ వచ్చేస్తుంది మేడం.
ఓకే,
మీటర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
630 కటింగ్ వస్తుంది శారీస్ కూడా.
Only single colour available madam.
Border కూడా చూడండి, ఎలిఫెంట్స్తో ఎంత నీట్గా ఇచ్చారు. బోర్డర్ కూడా చక్కగా సపరేషన్ లాగా ఉంది, బాగుంది. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఇవే కాదండి, మీకు వాషబుల్ వెరైటీ కానీ డోలా, ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ ఉంటాయి.
Next design,
next design అండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ డిజైన్ కూడా చూడొచ్చు, మనకి ఫ్లవర్ అండ్ పీకాక్ కాంబినేషన్తో వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, సింగిల్ కలర్.
ఇది ఓన్లీ సింగిల్ కలర్లో కావాలంటే బల్క్ ఉన్నాయి మేడం.
ఓకే, సేమ్ ఇదే కలర్ మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటుందండి.
ఉంటాయి మేడం.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి. అండ్ శారీ చూసారు కదా,
మేడం ఇది only single sari madam, only single sari.
single sari. okay, Design అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ డిజైన్, మంచి పేస్టల్ గ్రీన్ అండి. అరిటాక్ పచ్చ అంటారు కదా, లైక్ అలా వస్తుంది మీకు shade.
Blouse part, sari all over చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది.
Okay, all over leaf design. Okay
Single colour.
okay okay, బాగుంది.
Next design madam,
Okay, Pochampally border type అండి.
సన్న డిజైన్స్ కావాలనే వాళ్ళకి బాగుంటుంది మేడం. పైన ఇక్కత్,
మీరు సింగిల్ ప్లీట్ వేసుకున్నా లేదు మీరు కొంచెం పెద్ద ప్లీట్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. 2 colours.
only two colours available madam.
Okay, ఇది కొంచెం మంచి పింక్ షేడ్ వస్తుందండి, నియాన్ పింక్ లాగా వస్తుంది మీకు. Okay, and next one అండి.
Next design రా, చిన్న లోటస్ డిజైన్, పళ్ళు part, blouse part,
ఓకే okay,
మంచి wine colour, wine colour
Simple designs like చేస్తే బాగుంటుంది. వైన్లో కూడా ఇంకా dark shade అండి.
dark shade వస్తుంది. ఓన్లీ సింగిల్ ఇది కూడా.
ఓకే, ఇవి కూడా మనకి మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి.
Yes madam.
Okay
Last design
okay, last sari అండి, but beautiful design.
ikat pattern madam ఇది.
ఇక్కత్ అండి.
ఇక్కతే పళ్ళు పాటు మేడం
ఓకే, ఇక్కత్ అండ్ కాంబినేషన్గా పళ్ళు చూడండి, మనకి ఫ్లోరల్ ఇచ్చారు, బాగుంది.
ఇట్లా వచ్చింది.
ఇది single కలరేనా?
Only single colour madam, only single colour.
okay
ఇది కొంచెం లైట్ షేడ్ అంతే
ఓకే, మంచి గ్రీన్ కలర్ మీద మంచి కాంబినేషన్ ఇచ్చారండి. Only 350 rupees, shipping charge additional ఉంటుంది.
మేడం. రీసెల్లర్స్ కి మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ మేడం. బల్క్ గా అబౌట్ 20 శారీస్ తీసుకున్న వాళ్ళకి నేను సెపరేట్ కాస్ట్ ఇస్తాను.
ఓకే, ఇంకా లెస్ ప్రైస్ ఇస్తారంటండి.
చాలా బెనిఫిషియల్ ఐటమ్ madam. లెస్ ప్రైస్ ఇస్తాను 20 శారీస్ అబౌవ్ అయితే.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
Bye madam.